ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరాజ్ డైరీ ఫామ్. మా లావరాజ్ డైరీ ఫామ్ లో 365 రోజులు ముర్రాజాతి గేదెలు 40 నుంచి 50 60 గేదెలు సేల్ పర్పస్ ఉంటాయండి. మా దగ్గర గేదెల రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 1,60,000 గేదె రేట్ అనేది ఉందండి. పాలు విషయానికి వస్తే 12 లీటర్ల నుంచి 16 18 లీటర్లు రెండు పూటల మీద పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. అలాగే ప్రెగ్నెన్సీ గేదెల విషయానికి వస్తే రొమ్ము కంప్లైంట్ కానీ బొడ్ల మైక్ కానీ 20-25 రోజులు గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. ఈ 20-25 రోజుల్లో మీకు రొమ్ము ప్రాబ్లం వచ్చినా బొడ్ల మై వచ్చినా నా గేదె నాకు వాపస్ ఇచ్చి మళ్ళీ వేరే గేదెని ఎక్స్చేంజ్ చేయడం జరుగుద్ది. డెలివరీ అయిన గేదెలు నా దగ్గర ఇప్పుడు కూడా 20-30 గేదెలు ఉంటాయండి. రైతులకి ఎవరికైనా డెలివరీ అయిన గేదెలు పాలు చూసుకుందాం అనుకుంటే నా రూమ్ పక్కనే నా డైరీ పక్కనే రూమ్ ఉందండి. మీరు 2-3 పూటలు నా డైరీలో చూసుకొని మీకు నచ్చితేనే తీసుకుని వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మీకు 5 గేదెల కన్నా తక్కువ తీసుకుంటే డీజిల్ వరకు అవుద్దండి. 5 గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మన ఆరెంజ్ డైరీ ఫామ్ చేయడం జరుగుద్ది. రొమ్ము కంప్లైంట్ వచ్చినా బుడ్లమై వచ్చినా గేదెని ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే గేదెని ఇస్తాం. ఆ ఎక్స్చేంజ్ చేసేటప్పుడు ట్రాన్స్పోర్ట్ అనేది సరిసేకం ఉంటుంది. ఆ ఒక 20,000 అయిందనుకో 10,000 ఆయన పెట్టుకోవాలి, 10,000 మేము పెట్టుకోవాలి. అలా సరిసేకం ఉంటుంది. గేదెల రేట్లు అనేది క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది అన్న. చాలా మంది ఏమనుకుంటారంటే 10 లీటర్ల పాలు అంటే రెండు పూటల మీద 10 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఎంత రేటు, 12 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఎంత రేటు అని అనుకుంటున్నారు రైతులందరూ కూడా. అది అనుకోవడం రాంగ్. అది గేదె రేట్ అనేది దాని క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీగా ప్రిఫరెన్స్ అంతా కూడా. క్వాలిటీ లేకపోతే అది పాలు ఇవ్వదు, రేపు పొద్దున్న రీసేల్ వాల్యూ ఉండదు. మన క్వాలిటీ ఉంటేనే రేట్ అనేది వస్తుంది. ఒక్కో గేదె ఒక్కోలా ఇస్తుంది. ఒక్కో గేదె పూటకి 5 లీటర్లు ఇచ్చేది ఉంటుంది, 6 లీటర్లు ఇచ్చేది ఉంటుంది, 7 ఇచ్చేది ఉంటుంది, 8 ఇచ్చేది ఉంటుంది, 10 లీటర్లు ఇచ్చే గేదె కూడా ఉంది. ఆ గేదె రేట్లు అవి వేరు. గేదె మినిమం 15 రోజులు పడుతుంది అన్న గేదె సెట్ అవ్వడానికి. అంటే ఆ క్లైమేట్ ఎనర్జీకి అలవాటు పడడానికి 15 రోజులు సెట్ అవుద్ది. ఏంటి డెలివరీ అయిన గేదెలు తీసుకుని వెళ్తే. అదే ప్రెగ్నెన్సీ గేదెని తీసుకుని వెళ్ళారనుకో ఒక 2 రోజులు 3 రోజుల్లో సెట్ అయిపోద్ది గేదె.
ప్రధానంగా రైతు తీసుకెళ్లిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
గేదెలను తీసుకెళ్ళాక జాగ్రత్తలు అంటే అన్న, నా దగ్గర ఎవరైనా రైతు వచ్చి గేదెను కొన్నారనుకో, ఆయన తీసుకెళ్ళాక ప్రతి గేదెకి కూడా మైఫాక్షన్ కాలుష్యం ఒకటి పెట్టించుకోవాలి. ఎందుకంటే జర్నీలో వస్తాయి కాబట్టి బాడీ అనేది వీక్ అయిపోతాయి. దాని మీద మైఫాక్షన్ కాలుష్యం అనేది ఒకటి పెట్టించుకోవాలి. డెలివరీ అయిన గేదెలు అనుకో ప్రతి దానికి ఉదయం ఒక అర కేజీ, సాయంత్రం అర కేజీ బెల్లం దానాలో వేసుకొని పెట్టుకోవాలి. అలా పెట్టుకుని కొడుకు నిండా పచ్చగడ్డి ఎండుగడ్డి మేపుకొని దానా పెట్టుకుంటే సరిపోద్ది, ఇబ్బందులు ఏమి ఉండవు. వాటికి దానా మీద ఎక్కువ పోలిస్తే అంటే అన్న, ఇప్పుడు మనకి దాని మీద ఒక రూపాయి ఇన్కమ్ కనిపించాలి అంటే 100 to 100% పచ్చగడ్డి ఉండాలన్న. నువ్వు దానా ఎన్ని రోజులు అనుకుంటావు? ఇప్పుడు మనం ఒక 50 కేజీలు పత్తి చెక్క కొన్నాం అనుకో, మినిమం 1200 1300 ఉంది ఈరోజు. ఆ 50 కేజీలు పత్తి చెక్క నీకు రోజుకు 3 కేజీలు పెడితే ఎన్నాళ్ళు వస్తుంది? 10 రోజులు వస్తుంది. అంటే 1200 రూపాయలు 10 రోజులు అయిపోద్ది నీకు. అలాగే నీ ఒక గేదెనే కదా మేపరు కదా, డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక గేదెని ఉంచుకోరు. రైతుకి పర్లేదు కానీ డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకి ఎప్పుడు కూడా 30 గేదెలు ఉన్నాయంటే గేదెకి 1200 10 రోజులకి అయిపోద్ది.
హ్మ్.
దాని మీద ఏంటంటే పచ్చగడ్డి 100% ఒక హాఫ్ టైం ఖచ్చితంగా ఉండాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పచ్చగడ్డి తింటే మధ్యాహ్నం నుంచి ఈవినింగ్, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఖచ్చితంగా ఒట్టిగడ్డి తినాలి. ఒట్టిగడ్డి తింటే మనకి దానా అనేది కామన్, అది వాటికి బూస్టింగ్. మార్నింగ్ ఈవినింగ్ దానా కామన్గా పెట్టుకోవాలి గేదెకి. డైరీ ఫామ్లో సక్సెస్ కన్నా ఫెయిల్యూర్ ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే అన్న, చాలా మంది అవగాహన లేకుండా ఈ డైరీ ఫామ్ ఫీల్డ్లోకి వస్తారు. అవగాహన అనేది ఫస్ట్ ఉండాలి డైరీ ఫామ్ ఫీల్డ్ మీద. ఎందుకంటే ఇప్పుడు ఒక షెడ్డు మనం డైరీ ఫామ్ పెడదాం అనుకునేప్పుడు ఫస్ట్ ప్లాన్ ఏం చేస్తాం అంటే షెడ్ ప్లాన్ చేస్తారు.
హ్మ్.
కానీ చాలా మంది చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ పచ్చగడ్డి తీసుకోవాలి.
హ్మ్.
షెడ్ అనేది 10 రోజులు అయిపోద్ది. మన దగ్గర అమౌంట్ ఉంది మనం తెలుసుకుంటే 10 రోజుల్లో షెడ్ వేసేస్తాం మనం. ఎంత స్పీడ్గా కావాలో అంత స్పీడ్గా చేసుకోవచ్చు షెడ్ వరకు. పచ్చిగడ్డి వేయకుండా షెడ్ వేసి గేదెలను పీడేస్తున్నారు చాలా మంది కస్టమర్లు. అలా ఏంటంటే ఫస్ట్ దానా మనకి గడ్డి అనేది నాటుకోవాలి. ఫస్ట్ మనం ఒక 2 నెలల్లో గేదెలు తీసుకుందాం అనుకున్నప్పుడు ఫస్ట్ గడ్డి వేసుకోవాలి, పచ్చిగడ్డి వేసుకోవాలి. తర్వాత షెడ్కి ఎస్టిమేషన్ తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు షెడ్ ఉందనుకో 10 గేదెలకి మినిమం ఒక 2 లక్షలు అయిపోద్ది షెడ్ మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే. అదే 10 గేదెలకి 5 లక్షలు వేస్తున్నారు, కొంతమంది 4.50, కొంతమంది 3 లక్షలు అలాగే వేస్తున్నారు. తర్వాత ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గేదె సెలెక్టింగ్. మనం ఒక గేదెని సెలెక్ట్ చేసుకునేటప్పుడు క్వాలిటీ గేదెని సెలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
డైరీ ఫామ్ పెట్టుకుంటాం అంటే ప్రతి గేదె కూడా రెండో ఈత గేదె అయి ఉండాలి. రేపు పొద్దున్న మా దగ్గర మన డైరీలో 3-4 డెలివరీల వరకు, అంటే 3-4 ఈతలు మన డైరీలో ఈని అది రేపు పొద్దున్న మనం సేల్ చేద్దాం, ఇది ఒక 5 years అవుతుంది మన దగ్గరికి మన డైరీలో తెచ్చి అని తీసేద్దాం అనుకున్నప్పుడు మనం పెట్టిన దాని మీద 3 months 4 months pregnancy మీద అమ్మితే మనకి మినిమం అంటే 70% 80% అమౌంట్ వచ్చేయాలి. పాలు అనేది జాఫర్వాడి ఎక్కువ ఇస్తుంది అన్న పాలు అనేది, కానీ అది రేపు రీసేల్ వాల్యూ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గేదెని ఎవరు కూడా పట్టించుకోరు.
హ్మ్.
ఆ బ్రీడ్ గురించి తెలిసిన వాళ్ళు తప్ప నార్మల్గా రైతులు అయితే అసలు ఆ గేదెని పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
ఏదో బాగా బారకొమ్మల గేదె అంటారు.
హ్మ్.
అలా ఏంటంటే మనకి పాలు క్వాలిటీ రేపొద్దున రీసేల్ వాల్యూ బ్రీడ్ డెవలప్మెంట్ కావాలనుకుంటే ముర్రాయే బెస్ట్ అని గేదెలు.
హ్మ్.
గేదెలు బ్రీడ్లు అన్నాటిలో చూడడానికి అందంగా ఉంటాయి, పాలు వేస్తాయి.
హ్మ్.
రేపొద్దున మనం ఏదో ఇబ్బంది ఉండి డైరీ తీసేసేటప్పుడు మనకి మనం అనుకున్న అమౌంట్ మనకి 70-80% అమౌంట్ వచ్చేది. మనకి 4-5 ఈతలు మన దగ్గర ఉన్న ఆ బ్రీడ్ డెవలప్మెంట్ అవుద్ది, రీసేల్ ఉంటుంది.
అంటే రీసేల్ ఉంటుంది. సో మళ్ళీ ముర్రాలో కూడా మళ్ళీ గ్రేడర్ ముర్రా అంటారు కదా.
గ్రేడెడ్ ముర్రా అంటే అన్న అది కస్టమర్ అదే చెప్తాను, అవగాహన ఉండాలి ఫస్ట్. ఇప్పుడు అమ్ముకునేవాడు నేను ఉన్నాను, నేను ఏదో చెప్తాను, నేను చెప్తాను కాదు, నేను చెప్పిన గేది ఆ రేటు చేద్దా చేయదా, అది అన్ని పాలు ఇస్తుందా ఇవ్వదా అని ఒక మినిమం 80% అవగాహన అనేది రైతుకి అనేది 100% ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అలా ఉంటే నా దగ్గర కాదు హర్యానా వెళ్ళి కొన్నా కూడా సక్సెస్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు ఎవరన్నా
గేదెలు కొనేటప్పుడు ఇలాంటి అంశాలన్నీ తెలుసుకుంటే ఎక్కడ నష్టపోడు, మోసపోడు.
ఎక్కడ నష్టపోరన్న అసలు. ఎందుకంటే అన్న ఇప్పుడు మోసం అనేది అమ్మేవాడు ఏం చేయడన్న.
హ్మ్.
మనం దగ్గర ఆ అవగాహన అనేది లేకపోతే మోసపోతాం, ఎవరన్నా మోసపోతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎందుకంటే నేనున్నాను, నేను చెప్పే వరకు చెప్తాను క్వాలిటీ గురించి, నువ్వు వినకపోతే నేనేం చేయలేను కదా.
హ్మ్. అవును.
ప్రజెంట్ నా డైరీలో 40 గేదెలు ఉన్నాయన్న.
హ్మ్.
ఈ లైన్ 20, ఆ లైన్ 20, 40 గేదెలు ఉన్నాయి నా దగ్గర.
హ్మ్. హ్మ్.
నాకు ఆంధ్ర కానీ తెలంగాణ ఎక్కడి నుంచి అయినా కూడా రాజమండ్రి వరకు ట్రైన్కి వచ్చినా బస్సుకు వచ్చినా నేను వెహికల్ పంపిస్తాను, పికప్ చేసుకుంటాను.
హ్మ్.
అలాగే నా దగ్గరికి ఎందుకు రావాలి అంటే కస్టమర్ అనే వ్యక్తి గేదెల్ని క్వాలిటీల గురించి తెలిసి నా దగ్గర కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇబ్బంది ఉండదు. నా దగ్గరికి ఎందుకంటే నేను నా డైరీ నుంచి మినిమం 20-25 డేస్ ఉంటుంది గ్యారంటీ అనేది. దేనికి ప్రెగ్నెన్సీ గేదె కాబట్టి బొడ్డు మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ 20-25 డేస్ గ్యారంటీ ఉంటుంది.
హ్మ్.
ఈ డెలివరీ అయిన గేదె కాబట్టి నా డైరీ పక్కన రూమ్ ఉంది, 2-3 పూటలు పాలు చూసుకొని గేదె నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
లేదంటే నేను ఎలా పికప్ చేసుకున్నా అలాగే డ్రాప్ చేస్తాను కస్టమర్ అనేది. ఇందులో ఒక 1% కూడా ఇబ్బంది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి డెలివరీ అయిన గేదెల వరకు అవుతాయి.
హ్మ్.
ఏ మాటలు చాలా మంది చెప్తారు, చాలా మంది డైరీ వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ రేపు పొద్దున్న ఎక్స్చేంజ్ చేసేప్పుడు మనం 1,20,000 పెట్టి గేదె కొన్నాం అనుకో, సెకండ్ ఇయర్ రెండో లాక్టేషన్ గేదె కొన్నాం అనుకో, ఎక్స్చేంజ్ చేసేటప్పుడు మూడో లాక్టేషన్ గేదెని ఇస్తారు.
హ్మ్. గేదెల మాసం.
గేదెని అంటే ఆ రైతుకి అవగాహన క్వాలిటీ మారిపోద్ది.
హ్మ్.
రైతుకి అవగాహన ఉందనుకో, నేను కొన్న గేదె ఏంటి నువ్వు ఇచ్చే గేదె ఏంటి అని అడుగుతారు.
అవును.
అవగాహన లేని రైతు అనుకో ఇచ్చిందే తీసుకొని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అలా ఏంటంటే నేను డైరీ ఫామ్ సేల్స్ చేసే వాళ్ళు అంటే ఇప్పుడు నాది డైరీ ఉంది, నేను సేల్ చేస్తాను.
హ్మ్.
నన్ను నమ్మేదానికన్నా కూడా 99% 80% అనుభవంతో రైతు అనేది నా దగ్గరకు వస్తే 100% సక్సెస్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
నా దగ్గరే కాదు ఏ డైరీకి వెళ్ళినా కూడా.
హ్మ్.
ఎందుకంటే నన్ను నమ్మి రండి అంటే నేను అమ్ముకునేవాడిని కాబట్టి ఏదో చెప్తాను నేను.
అవును.
అది నేను చెప్పడానికి నన్ను నా డైరీకి రండి అని నేను చెప్పడానికి అవదు. అది 100% అవగాహన ఉండాలి రైతులందరికీ కూడా. ఒకవేళ కొత్తగా డైరీ ఫామ్ పెడదాం అనుకున్నారనుకో, మినిమం దాని మీద ఒక 2 months చూడాలి. దాన్ని వెళ్ళి డైరీలు మంచి డైరీలు ఎక్కడ ఉన్నాయో ఆయన పక్కన ఏంటి డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి. ఇలా కొనే వాళ్ళ దగ్గర వస్తే మేము బాగానే చెప్తాం, ఇలా బాగుంటుందండి, ఇలా ఇలా ఉంటుందని చెప్తాం. కానీ చూసుకోవాలి, పక్కన డైరీ ఎవరైనా పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందులో నష్టాలు ఏంటి, వాళ్ళు వచ్చే కంప్లైంట్లు ఏంటి, ఆ గేదెలు ఎలా ఉంటాయి ఏంటి అని. ఇంకోటి ఏంటంటే మినిమం 3 నెలలు డెలివరీ అయిన దగ్గర నుంచి 3 నెలలకి గేదెని క్రాస్ చేయించాలి.
హ్మ్.
క్రాస్ చేయిస్తే మనకి 5-6 నెలలు పాలు ఇస్తుంది.
హ్మ్.
ఒక 5 నెలలు 4 నెలలు దాన్ని వృధాగా మేపుతాం.